కృపది క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు ఒక హర్రర్ కామెడీ కథ వింటారు. దెయ్యం బాబోయ్ దెయ్యం. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. దెయ్యం బాబోయ్ దెయ్యం కథ వినండి. వెంకట సుబ్బారాయుడు అతని భార్య మండోదరి తమ గదిలో కూర్చుని ఉన్నారు. ఎవరో తలుపు కొట్టడంతో భయపడి బయటకు వచ్చారు. ఎదురుగా మృత్యుంజయరావు. ఏమయ్యా, నీకు బుద్ధుందా? మీ ఇంట్లో వాడకం నీరు మా వాకిట్లోంచి వెళ్తుంది అంటూ తిట్లు లంకించుకున్నాడు ఆ వచ్చిన వెంకట సుబ్బారాయుడు. ఇంకా ఆగకుండా, ఇదిగో ఇలాగే కనుక నువ్వు రోజు చేశావంటే చస్తావు అని శాపనాకారాలు కూడా పెట్టి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం మళ్ళీ మృత్యుంజయరావు దొడ్లో నుండి కేకలు మొదలుపెట్టాడు. ఇదో వెంకట సుబ్బారాయుడు, నువ్వు నీ పెళ్ళం ఏం తింటున్నారయ్యా? మీరు ఆరబెట్టుకున్న మైల బట్టలు అన్నీ ఎగిరి మా దొడ్లో పడుతున్నాయి. నువ్వు నిజంగా మహకర్మ అనుభవిస్తావు. నువ్వు అనుభవించడం నేను చూస్తాను అంటూ మళ్ళీ రకరకాల భయంకరమైన శాపనాకారాలు లంకించుకున్నాడు మృత్యుంజయరావు. ఈసారి వెంకట సుబ్బారాయుడు మండోదరి వదిలిపెట్టలేదు. వాళ్ళు కూడా నోటుకెచ్చిన శాపనార్థాలు పెట్టారు మృత్యుంజయరావుని. ఇంచుమించు అందరూ బయటకు వచ్చి కొట్టుకునే స్థితికి వచ్చారు. అప్పుడు మృత్యుంజయరావు మహా కోపంగా తాడు ఎత్తున లేచినట్టు లేచి, ఇదిగో వెంకట సుబ్బారాయుడు, జాగ్రత్త జాగ్రత్తగా విను, నేను చచ్చినప్పటికీ కూడా నిన్ను వదిలిపెట్టను. నువ్వు పెట్టిన టార్చరు అంత ఎంత కాదు, రోజు చావలేక బ్రతుకుతున్నాం. నిన్ను మళ్ళీ చెప్తున్నాను విను, నేను చచ్చినా నిన్ను వదిలిపెట్టను, దెయ్యమై వచ్చి పీక్కు తింటాను జాగ్రత్త అంటూ కేకలు పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు మృత్యుంజయరావు. ఆ సాయంత్రమే ఇన్ను తిట్లు తిట్టి కేకలు పెట్టుకుంటూ వెళ్ళిన మృత్యుంజయరావు సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. అంతే, వెంకట సుబ్బారాయుడికి మండోదరికి తమపై కసి పెంచుకున్న ఆ పిచ్చి వెధవ మృత్యుంజయరావు నిజంగా దెయ్యంలా వచ్చి తమను ఏమైనా చేస్తాడేమో అన్న భయం పట్టేసుకుంది. గిజగిజలాడిపోయారు, గుంజుకుపోయారు తమలో తాము వాళ్ళిద్దరూ.
ఆ మర్నాడు ఉదయం భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళారు. జరిగిన విషయం అంతా పూసగుచ్చినట్టు వివరంగా చెప్పారు. ఆ మధ్యాహ్నం భూతాలరావు వంద నిమ్మకాయలు పసుపు కుంకుమతో వచ్చి గదులన్నీ తిరిగి ప్రతి గదిలో ఆగ్నేయమూల గొయ్యి తీసి ఏదో ఏదో చేసి హాం ఫట్ ఫటాఫట్ భూతకాళి హాం ఫట్ ఫటాఫట్ అంటూ భూతనాట్యం చేసి ఆ భార్యాభర్తలు ఇద్దరు నెత్తి మీద నిమ్మకాయలు కోసి మెడలో ఇద్దరికి పెద్ద తాయెత్తులు కట్టి ఐదు వేలు గుంజుకుని వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ధైర్యం తెచ్చుకుని హాయిగా మంచం మీద వాలారు వెంకట సుబ్బారాయుడు మండోదరి. మళ్ళీ వెంటనే వెంకట సుబ్బారాయుడు ఏదో గుర్తొచ్చినట్టు పైకి లేచి వీధి తలుపు తీసుకుని వాకిట్లోకి వెళ్ళి బుజ్జి టామీని తాడు విప్పి గదిలోకి తెచ్చుకుని కట్టేశాడు మంచం కోడికి. మళ్ళీ కాసేపు మంచం మీద వాలి మళ్ళీ గుబుక్కున లేచి బయటకు వెళ్ళి తాము పెంచుకుంటున్న మూడు నల్ల కోడి పెట్టలను ఒక పుంజును గంపతో సహా తెచ్చి బెడ్రూమ్లో ఒక మూలన పెట్టేసుకున్నాడు. ఏమో వాళ్లను వాట్లను ఆ మృత్యుంజయరావు ఆత్మ భూతమై పీకి నులిమి చంపుకు తింటుందేమో అన్న భయం వాళ్ళిద్దరకు పట్టుకొని అలా చేశారన్నమాట. మరి మళ్ళీ తలుపు గడియపెట్టి భూత వైద్యుడు చెప్పిన హాం ఫట్ ఫటాఫట్ హాం భూం భం మంత్రాలు చదువుకుంటూ మంచంపై వాలారు వాళ్ళిద్దరూ. అర్ధరాత్రి పన్నెండు గంటలు. సడన్గా ఆకాశం కారు నల్లని మేఘమైపోయింది. చిన్నగా తుంపర మొదలైంది. అది భయంకరంగా ఉరుములు మెరుపులు కిటికీ గాడుల్లోంచి గదిలోకి తన్నుకొచ్చేస్తున్నాయి ఆ మెరుపులు. వర్షం బాగా పెద్దగా ముదిరిపోయి దబదబా పడుతుంది ఈసారి. బయట ఆ ఉరుములు కూడా వంద మంది రాక్షసులు కొట్టుకుంటున్నట్టు ఆహాకారాలు పెడుతున్నట్టు చాలా వికృతంగా వాతావరణం సడన్గా మారిపోయినట్టు అనిపించింది వాళ్లకు. లోపల గడియ పెట్టుకుని ఉన్న వెంకట సుబ్బారాయుడు మండోదరి దంపతులకు ఒళ్ళు జలధరించి జడుసుకుని దడదడలాడిపోతూ మంచం మీద కూర్చుండిపోయారు చాలాసేపు. తర్వాత పైకి లేచి కిటికీ రెక్క తీసి ఆ పిశాచగణాలు చిందులు వేస్తున్నట్టు ఉన్న అర్ధరాత్రి వాతావరణాన్ని చూడడానికి కూడా వాళ్లకు భయమేసింది.
ఆ ఇద్దరు ఒకే దుప్పటి కొంచెం కూడా ఖాళీ లేకుండా మూసుకుని పడుకున్నారు. నిద్ర పడుతుందా? ఆ భయంతో వాళ్లకు నిద్ర పట్టి చావడం లేదు. ఏమో ఆ మృత్యుంజయరావు అన్నట్టు వాడి ఆత్మ ఆ తలుపులు గడియ పెట్టి ఉన్నప్పటికీ లోపలికి రావచ్చు. సినిమాలలో చూస్తున్నాం కదా, గోడల్లోంచి కూడా లోపలికి వచ్చేయచ్చు. మాయమైపోయి వచ్చి ఏదో చిన్న బొమ్మ రూపంగా తమను ఆడించవచ్చు. దళసరి దుప్పటి కప్పుకున్నా లాగి పాడేయవచ్చు. అది తామిద్దరి పీక పిసికి నలిపివేయవచ్చు. ఏమో జరగొచ్చు అనుకుంటూ మళ్ళీ పైకి లేచారు ఆ ఇద్దరు. మూలన ఉన్న రుబ్బురోలు తీసి తలుపులకు అడ్డంగా పెట్టారు. తలుపులు ఎవరైనా తోసినా తెరుచుకోకుండా. మంచం మీద ఉన్న బొంత తీసి కప్పుకు మళ్ళీ పడుకున్నారు దుప్పటి కాకుండా. అరగంట అయ్యింది. వాతావరణంలో మార్పు లేదు. భయంకర పరిస్థితి అలాగే ఉంది. నెమ్మదిగా అర్ధరాత్రి రెండు గంటలకు చిన్నగా కునుకు పడుతున్న సమయం. కునుకు పడుతుందా? అంతే, పెద్ద ఉరుము పిడుగు వాళ్ళిద్దరూ పడుకున్న మంచం పైన ఉన్న అటక మీద నుండి అందంగా అమర్చుకున్న స్టీలు సామాన్లన్నీ వాళ్ళ మీద పడిపోయాయి ఒక్కసారిగా. డబల్ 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 అంటూ. అంతేనా, గంపలో ఉన్న ఆ నల్ల కోడి పెట్టెలు ఆ సామాన్లు పడడంతో పైకి లేచి రూమంతా అల్లరి చేసి పాడేశాయి. టామీ తాడు తెంపేసుకొని మొత్తం రూమ్ అంతా కలయ తిరుగుతూ కుయ్ కుయ్యమంటూ మూరుగుతుంది. ఇదంతా ఆ దెయ్యం, ఆ దెయ్యం మృత్యుంజయరావు పనే అనుకుని ఖచ్చితంగా నిర్ణయం చేసుకున్నారు ఆ భయపడుతున్న దంపతులు. అంతే, మృత్యుంజయరావు భయం పట్టుకుంది ఆ దంపతులకు. గజ గజ వణికిపోతూ ఏం చెయ్యాలో తెలియక ఇద్దరూ ఒక్క ఉదుటున పైకి లేచి పెద్దగా కేకలు పెట్టారు. దెయ్యం బాబోయ్ దెయ్యం, దెయ్యం బాబోయ్ బాబోయ్ దెయ్యం అంటూ వాళ్ళిద్దరూ అరుపులు అరిసేసరికి టామీ కూడా గట్టిగా అరవడం మొదలెట్టింది. ఆ ఎగురుతున్న గంపలో కోడిపెట్టలు ఇంకా ఎక్కువగా ఎగరడం మొదలుపెట్టాయి రూమ్ అంతా. చాలా భయపడిన ఇద్దరు లైట్లు అన్నీ వేసి ధైర్యంగా ఉంటుందని టీవీ ఆన్ చేశారు. ఏమో ఆ టీవీలోంచి కూడా ఆ భయపెడుతున్న ఆత్మ మృత్యుంజయరావు వచ్చి తమ పీక నులిపి చంపేయొచ్చేమో అన్న భయం మాత్రం వాళ్ళకి నిండుగా పట్టుకుంది గుండెల నిండా.
వార్తలు వస్తున్నాయి టీవీలో నెమ్మదిగా. శ్రీ టీవీ వార్తలు వింటున్నారు. పది నిమిషాల క్రితం వాతావరణంలో పెను మార్పులు వచ్చి తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు, ప్రతి ఇంట్లో సామాన్లన్నీ పైనుండి క్రింద పడి ప్రజలకు గాయాలు కూడా అయినట్లు వార్తలు అందుతున్నాయి. ప్రజలు ఇళ్ల నుండి బయటకు వచ్చి ఆహాకారాలతో పరుగు పెడుతున్నారు. కొందరైతే ఇది ఏ దెయ్యం పనైనా అవుతుందేమో అని రకరకాల ఊహాగానాలతో బెంబేలు పడిపోతున్నారు. భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్పై ఆరు రెండుగా నమోదైంది. వార్తలు సమాప్తం. ప్రతి నిమిషములకు ఒకసారి వినండి అంటూ ఆగింది ఆ వార్తా కార్యక్రమం. ఆ వార్త విన్నాక గుండె కుదుట పడింది వెంకట సుబ్బారాయుడు మండోదరి దంపతులకు. వామ్మో, అయితే ఇది మృత్యుంజయరావు దెయ్యం పని కాదనమాట, బాగానే ఉంది, ఎంత ఎంత భయపడిపోయాము అనుకుంటూ ఒక్కసారిగా వాళ్ళిద్దరూ దేవుడికి మనసులో నమస్కారం పెట్టుకున్నారు. సమాప్తం. కృపతి క్రియేషన్స్ nallabati to kasepu వారి సమర్పణలో యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన విశిష్ట కథా వేదికలో భాగంగా ఒక హర్రర్ హాస్యకథ విన్నారు. దెయ్యం బాబోయ్ దెయ్యం, కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. మరొకసారి మంచి కథలతో, బహుమతులు, అవార్డులు, రివార్డులు పొందిన కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి మీ రచయిత.